కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. దాని తర్వాత అయినా కూడా 20 మాసాలు గడుస్తున్నా కూడా ఇంతవరకు మా ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ, మా మంత్రి, మన జిల్లా అభివృద్ధి ప్రదాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో కానీ లేకుండా ఇక్కడ కార్యాలయం ఏర్పాటు చేసి, ఈ ఉన్న కార్యాలయానికి ఆయన టీఆర్ఎస్ భవన్గా నడుపుతుంది. ఇది టీఆర్ఎస్ భవన్ కాదు, సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ శాసనసభ్యుడిది, అంటే కాంగ్రెస్ పార్టీ కాదు, ఇది ప్రభుత్వం ఇచ్చిన అవకాశం ఈ బిల్డింగ్ అని చెప్పి తెలియపరుస్తాను. ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరుంటే వారి ఫోటోలు పెట్టాలి. అట్లా పెట్టకుండా గత ముఖ్యమంత్రి, గత పాలకులు పెట్టుకొని ఉండడం మంచి పద్ధతి కాదని కూడా వారు తెలియపరుస్తూ, వారు ఈ తప్పిదం తెలుసుకోకుండా ప్రయత్నం నడిపించుకుంటూ పోతా ఉండేది. కార్యాలయం ఆయన సొంత ఇంటి లెక్క చేస్తా ఉన్నారు కాబట్టినే ఇక్కడ మేము ఈ రోజు ఈయన ప్రతిపక్ష శాసనసభ్యుడైనా కూడా ఏదైతే సీఎం సహాయనిధికి వచ్చే చెక్కులను లబ్ధిదారు ఫోటోతో సహా, లబ్ధిదారికి చెక్కుతో సహా ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటది. ఆ సందేశం ఉన్న కాగితాన్ని చింపేసి ఈయన ఇష్టం ఉన్నట్టుగా ఈయన ఫామ్ హౌస్ ఎర్రవెల్లిలో పోయి ఈయన చెక్కులు తెచ్చుకుంటాడు, చెక్కులు పంచి ఈయన ఇచ్చిన జబ్బలు తరుచుకుంటున్నాడు. అది తప్పు విధానం. నువ్వు చదువుకున్నావు అని చెప్పుకుంటున్నావు, చదువుకున్నావు, సర్టిఫికెట్లు అవుతున్నాయి. నీ విజ్ఞత ఎందు ఎక్కడ పోయినా ఒకసారి గమనించి మరి ఇంకోసారి ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఏదైతే ఈ కార్యక్రమం ఉందో, మేమైతే పెట్టిన కార్యక్రమం ఉందో, మళ్ళీ ఫోటోలు తొలగించే పరిస్థితి వస్తే మాత్రం తప్పకుండా పెద్ద ఎత్తున దీని మీద నిరసన కాదు, పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం ప్రజా ఉద్యమం అంటున్నాను. ఆ ప్రజా ఉద్యమం ఎట్లా చూపిస్తాను కూడా తెలియపరుస్తాను. గతంలో ఈయన మంత్రిగా ఉండి ఇప్పుడున్న మంత్రి ఉత్తమ్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యునిగా ఉంటే కూడా తుంగలో దొక్కి ఏ కార్యక్రమంలో ఎంపీ గారి ఫోటో లేకుండానే అధికార కార్యక్రమాలు నిర్వహించిన ఘనత ఈ శాసనసభ్యుడికి ఉన్నదని చెప్పి కూడా తెలియపరుస్తాను. అయినా మా ముఖ్యమంత్రి గారు అందరినీ కూడా సదుద్దేశంతో, అందరినీ కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో అందరి ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చినట్టు ఈయన కూడా అవకాశం ఇచ్చి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏది కానీ నాకు అవకాశం ఇచ్చి ఇస్తా ఉన్నారు. ఈయన ఏదో టీవీలో కాడికి పోయి అక్కడ రేవంత్ రెడ్డి గారిగా మాట్లాడడం ఏదో గొప్పగా అని అనుకుంటున్నాడు.